చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది.
నెలకా?
సో మీరు చూడొచ్చు, వ్యవసాయానికి ఉచిత విద్యుత్పై ఆ ప్రచారం నమ్మొద్దు. ఉచిత వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయానికి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరాకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏపీ విద్యుత్ పంపిణీ సంస్థలు స్పష్టం చేశాయి. రాష్ట్రంలో వ్యవసాయానికి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరాలో ఎలాంటి మార్పులు లేవని తెలిపింది. ఇక్కడ సిపిడిసిఎల్ పరిధిలో వ్యవసాయానికి ఏడు గంటలు మాత్రమే ఉచిత విద్యుత్ ఇస్తున్నారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని తెలిపింది. వాస్తవానికి అంటే వ్యవసాయానికి ఇస్తున్న తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ను కుదించలేదని అధికారులు స్పష్టం చేశారు. గత రెండు రోజులుగా పొగమంచు కారణంగా సౌర విద్యుత్ ఉత్పత్తిపై ప్రభావం పడటంతో వ్యవసాయానికి విద్యుత్ సరఫరా సమయం అయితే రీషెడ్యూల్ అయితే అయిందన్నారు. రాష్ట్రంలో నిరంతరంగా వ్యవసాయానికి తొమ్మిది గంటల పాటు విద్యుత్ సరఫరా జరుగుతుందని ఏపీ పంపిణీ అయితే తెలియజేసింది. సో ఈ విధంగా చూసుకుంటే సో ఈ నేపథ్యంలో ఏపీ రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ఉచిత విద్యుత్ అనేది మొత్తం కంటిన్యూస్గా ఇరవై నాలుగు గంటలు అయితే కాదు, కేవలం తొమ్మిది గంటలు మాత్రమే అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో రైతులందరికీ కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో రైతులందరికీ ఇరవై నాలుగు గంటల పాటు ఉచిత కరెంట్ ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. అదైతే వాస్తవం కాదని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.